Yaddanapudi sulochanarani గారి నవల Aagamanam ఎనిమిది, ప్రసన్న మరోకోణం. ప్రసన్న జమున బాల్య స్నేహితులు అని తెలియగానే వారి ఆనందానికి ఆకాశమే హద్దయింది. వర్షం పడినప్పుడు కాలువలో ఆడుకుంటున్న చిన్నపిల్లల్లా వారి మనసు స్నేహంతో తడిచిపోయింది. వారిద్దరూ రెస్టారెంట్ నుంచి బయటికి వచ్చాక ఇంటికి కారులో బయలుదేరారు. ప్రసన్న కారు డ్రైవ్ చేస్తూ, నిన్ను ఇప్పుడిప్పుడే ఇంటి దగ్గర దింపాలని లేదు, కొంచెంసేపు కారులో తిరుగుదామా? జమున సరే అన్నట్టుగా తల ఊపింది. ఇద్దరూ కారులో పక్కపక్కనే కూర్చున్నారన్న మాటే కానీ ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం లేదు. మౌనంగా కూర్చున్నారు. కానీ ఒకరి సాన్నిహిత్యం ఒకరికి మంచి గంధం లేపనంలా, వెన్నెల రాత్రిలో చూస్తున్న చందమామలా హాయిగా ఉంది. ప్రసన్న డ్రైవ్ చేస్తూనే, అమ్మ పోయిందని విన్నాను, అన్నయ్య కూడా నీతో ఉండటం లేదంట, నిజమేనా? అవును, అది నా దురదృష్టమనే అనుకోవాలి. చూడు జమున, జీవితంలో ఒక్కోసారి పెద్ద పెద్ద ఆఘాతాలు లాంటివి ఏర్పడతాయి, దురదృష్టాలు వస్తాయి. అవి భరించడానికి ఎంతో శక్తి కావాలి కదూ. జమున తల తిప్పి అతని వైపు చూసింది. అతను డ్రైవ్ చేస్తూనే రోడ్డు వైపు తదేకంగా చూస్తున్నాడు. అతను బాధని కోపాన్ని కలగలిపి, ఆ బాధ ఏమిటో నాకు తెలుసు జమున, నిజం చెప్పాలంటే నాకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదేమో. జమున ఏమిటని అడగలేదు, అతను చెప్పలేదు. ఇద్దరూ మౌనంగా ఉండిపోయారు. అతను టైం చూసుకుంటూ, దీపు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, వెళ్దామా అని అన్నాడు. జమున సరే అన్నట్టుగా తల ఊపింది. ఆ క్షణంలో అతను దీపు గురించి ఆలోచించటం జమునకి ఎంతో ఆనందం కలిగించింది. ఇద్దరూ ఇంటికి వచ్చేశారు. వారింట్లో అడుగు పెట్టారో లేదో దీపు వచ్చాడు. దీపు ప్రసన్న దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి, అంకుల్, వాకిట్లో కారు చూశానుగా, నాకు తెలుసు మీరు వచ్చారని అంటూ చేతులెత్తాడు. ప్రసన్న దీపుని ఎత్తుకుని కొంచెంసేపు కబుర్లు చెప్తూ ఉండిపోయాడు. ఈలోపు చీకటి పడింది. దీపు, చీకటి పడుతుంది కదా, రేపు మళ్ళీ వస్తాను, సరేనా? ఈ మాట వినగానే జమున, ఉండు ప్రసన్న, వంట చేసేస్తాను, భోజనం చేద్దువు గాని అంటూ వంటగదిలోకి గబగబా వెళ్ళబోయింది. వద్దు జమున, మళ్ళీ వస్తాను అంటూ కారు దగ్గరికి వచ్చాడు. జమున వెనకాలే వచ్చింది. కార్ని స్టార్ట్ చేయబోతూ, జమున, చీకటి పడిన తర్వాత నేను ఎక్కువసేపు ఎక్కడా ఉండలేను, ఎప్పుడైనా పగలు భోజనం చేస్తాను, ఇప్పుడు భోంచేయట్లేదని కోపం పెట్టుకోకు అని కారు స్టార్ట్ చేయబోతూ మళ్ళీ ఆగి, నా గతాన్ని గురించి నువ్వు అడగొద్దు, నీ గతం గురించి నేను ప్రశ్నించను, సరేనా అని అన్నాడు. జమునకి ఈ మాట గుండెల మీద భారం తీసినట్టు ఎంతో హాయిగా అనిపించింది. ఆ తరువాత ప్రసన్న దీపుకి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. దీపు లోపలికి రాగానే, మమ్మీ, డాడీ ఎప్పుడు వస్తాడు? ఎప్పుడు వస్తాడు అంటావు, రానే రాడు. జమున దీపుకి సర్ది చెప్పి పడుకోపెట్టింది. దీపుతో ఎప్పుడూ ఉండే గొడవే ఇది. స్కూల్లో ఎవరైనా తండ్రి గురించి ఏదైనా చెబితే ఆ వార్తని భద్రంగా ఇంటికి మోసుకువస్తాడు. దాని గురించి గంటల తరబడి మాట్లాడతాడు. దీపు పడుకున్న తరువాత జమున సిద్ధార్థ ఫోటో వైపు అలా చూస్తూ ఉండిపోయింది. చెప్పకుండానే కళ్ళల్లో నీళ్లు ఉబికి వస్తున్నాయి. రెండు రోజుల తర్వాత మాధవి ఊరు నుండి వచ్చింది. వారం రోజుల పాటు ఉంది. జమున ప్రసన్న చిన్ననాటి స్నేహితులు అని తెలుసుకొని చప్పట్లు చరుస్తూ, wow, what a good news! అయితే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య నేనే పరాయిదాన్నన్నమాట అంటూ సంబరపడిపోయింది. మాధవి భర్త కూడా వచ్చాడు. కానీ ఆయనకి వేరే పని ఒత్తిడి ఉండడం వల్ల మాధవికి కాలక్షేపం కలిగించటం జమున వంతయింది. ఈసారి చీరలు కూడా బాగా అమ్ముడవడంతో జమునకి కొన్ని బాకీలు తీరాయి. మాధవికి రుచికరమైన భోజనం పెట్టడానికి ఎతుక్కోవలసిన అవసరమే లేదు. ప్రసన్నని కూడా పిలిచింది. అందరూ కూర్చుని సరదాగా నవ్వుతూ తుల్లుతూ భోజనం చేస్తూ అలా సరదాగా గడిపేశారు. మాధవి ఉన్నన్ని రోజులు సరదాగా గడిచిపోయింది. ఒకరోజు నాగార్జున సాగర్, మరో రోజు వరంగల్ అలా వెళ్ళి వచ్చారు. ఆ ప్రయాణంలో ఆశని ప్రసన్న చేసే గారాబం చూస్తుంటే జమునకి ముచ్చట వేసింది. అతనికి పిల్లలంటే ఎంత ఇష్టమో, దీపుని ఎలా ప్రాణంగా చూస్తాడో ఆశని కూడా అంతే. ప్రసన్న ఎదురుగా ఉంటే దీపుకి ఆశకి ఇక అమ్మల సంగతే గుర్తుండదు. ఈసారి బెంగళూరులో జరగబోయే ఎగ్జిబిషన్లో పెట్టబోయే చీరలు సరికొత్త ప్రింట్స్గా ఉండాలని ప్రసన్న అన్నాడు. అతను కాశ్మీర్, రాజస్థాన్ బట్టల అద్దకాల గురించి చెప్పాడు. వాటి మీద కొన్ని పుస్తకాలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించిన పుస్తకాలు రేపు తీసుకుందామని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు ప్రసన్న పుస్తకాల షాపులో బిల్లు చెల్లించి కాశ్మీర్, రాజస్థాన్ అద్దకాల గురించి ఉన్న పుస్తకాల ప్యాకెట్ తీసుకొస్తుంటే జమున అక్కడికి వచ్చింది. ఆమె చేతిలో పుస్తకాల దొంతర ఉంది. ప్రసన్నని చూడగానే జమున ముఖం క్షణంసేపు వెలవెలపోయింది. ప్రసన్న జమునని చూసి, అరే జమున, ఇది మరీ బాగుంది. ఒకరికి తెలియకుండా ఒకరం వచ్చాం. ఆ పుస్తకాలు వాపసు ఇచ్చేయ్, నేను నీకు కావలసిన పుస్తకాలు కొన్నాను అని అన్నాడు. జమున తడబడుతూ అలా నిల్చొని ఉండిపోయింది. ప్రసన్న జమున చేతిలో ఉన్న లావాటి పుస్తకాలు చూస్తూ, అయినా నాకు రెండు పుస్తకాలే దొరికాయి, అవేంటి అంతలా ఉన్నాయి, ఇటివ్వు చూద్దాం అంటూ చేయి చాచాడు. జమున ప్రసన్న ఆ బుక్స్ ఎక్కడ చూస్తాడో అని ఒక్కడుగు గబాల్న వెనక్కి వేసి దూరంగా నిలబడింది. ఏమైంది జమున, ఎందుకంత కంగారు పడుతున్నావు అంటూ ప్రసన్న జమున చేతిలో ఉన్న పుస్తకాలు తీసుకుని చూశాడు. వాటి పేర్లు చూడగానే అతని తల తిరిగిపోయింది. Galaxy in the sky, rare comets, ఇవన్నీ ఖగోళ శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు. ఇవి నీకెందుకు జమున?
జమున తడపడింది. కంగారుగా చూస్తూ, ఇవి ఇవి నాకు కాదు, మరో ఫ్రెండ్కి. అలా తడబాటును చూసిన ప్రసన్న, ఫ్రెండా? ఎవరా ఫ్రెండ్ అని అడుగుతుంటే జమున పుస్తకాలు తీసుకొని కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయింది. బ్యాగ్లో నుంచి నాలుగు వందల రూపాయలు తీసి బిల్లు చెల్లించటం ప్రసన్న చూశాడు. ఆ ఫ్రెండ్ ఎవరో చెప్పకూడదా? అంత రహస్యమా? సరేలే, ఆ పుస్తకాలు నాకు ఇవ్వు, నేను పట్టుకుంటాను అని అంటుండగానే జమున వద్దు అంటూ మరింత గుండెలకి దగ్గరగా ఆనించుకొని పట్టుకుంది. ఆ తరువాత ఇద్దరూ కారులో ఇంటికి వచ్చేశారు. దీపు ఎదురుగా వచ్చి, మమ్మీ టార్జాన్ సినిమా వచ్చింది, మనం వెళ్దాం మమ్మీ. వద్దు దీపు, ఇంకోసారి చూద్దాంలే, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు అని జమున అనగానే ప్రసన్న ఈ మాట విని క్షణం క్రితం నాలుగు వందల రూపాయలు ఖర్చు చేసి ఆ పుస్తకాలు కొన్నది. దీపు సినిమాకి వెళ్దామంటే డబ్బులు లేవంటుంది. ఎవరా ఫ్రెండ్? ఆ విషయం జమునని అడుగుదామంటే తను చెప్పడానికి ఇష్టపడటం లేదు. అయినా జమునకి ఫ్రెండ్స్ ఉండొచ్చు, అందులో తప్పేముంది, అందులో ఆశ్చర్యపడాల్సిన పని లేదు కదా అని అతను మనసులో అనుకున్నాడు. దీపు ప్రసన్న దగ్గరికి వచ్చి, చూడు అంకుల్, అమ్మ సినిమాకి వెళ్దామంటే ఎప్పుడూ డబ్బులు లేవు అంటుంది, ఎప్పుడు ఇంతే, ఏది అడిగినా డబ్బులు లేవు అంటుంది, ఐస్ క్రీమ్ తింటాను అంటే కూడా డబ్బులు లేవు అంటుంది అని దీపు అనగానే ప్రసన్న, నీకు ఏం కావాలన్నా నన్ను అడుగు, సరేనా దీపు, నా దగ్గర చాలా డబ్బులున్నాయి, అమ్మని అడక్కు, నిజంగానే మమ్మీ దగ్గర డబ్బులు లేవేమో, సరేనా అని దీపుకి చెప్పి అటువైపు తిరిగి జమునతో అంటున్నట్టుగా, జమున, భాగ్యమ్మ గారికి ఉత్తరం రాయాలి అంటూ డెస్క్లో ఉన్న వైట్ పేపర్ని టేబుల్ మీద ఉన్న పెన్నుని తీసుకొని వ్రాయబోయాడు. ఇంతలో జమున పరిగెత్తుకొచ్చి అరుస్తున్నట్టుగా, ప్రసన్న, ఆ పెన్ను ముట్టుకోవద్దు అని గబాల్న అతని చేతిలో ఉన్న పెన్ను అమాంతం లాగేసుకుంది. ప్రసన్నకి ఏమీ అర్థం కానట్టు దిగ్భ్రాంతిగా చూస్తూ ఉండిపోయాడు. జమున ఆ పెన్నుని గుండెకి హత్తుకొని జాగ్రత్తగా దాచుకుంది. సారీ ప్రసన్న, ఇది నాకు చాలా సెంటిమెంట్ పెన్, ఏమనుకోకు. అంతేకాదు, ఇది నాకు చాలా ప్రత్యేకమైనది కూడా. ఏమిటా ప్రత్యేకత అని ప్రసన్న కుతూహలంగా అడుగుతుంటే జమున ఏమీ పట్టనట్టు పక్క డెస్కులో నుంచి వేరే బాల్ పాయింట్ పెన్ ఇచ్చి వెళ్ళిపోయింది. ప్రసన్న ఏమీ అర్థం కానట్టు అలా నిల్చుని ఉండిపోయాడు. ఈలోపు అక్కడికి దీపు వచ్చి, అంకుల్, మమ్మీ ఆ పెన్నుతో తన ఫ్రెండ్కి ఉత్తరం రాస్తుంది, నన్ను కూడా ముట్టుకోనివ్వదు అని దీపు చెప్పాక ప్రసన్న సరే ఈ విషయం గురించి తర్వాత మాట్లాడదాం అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆ మర్నాడు ఉదయం ప్రసన్న కారులో వస్తుంటే జమున వీధి చివర ఉన్న పోస్టు బాక్సులో ఉత్తరం వేస్తూ కనిపించింది. దూరం నుంచి జమునని చూసిన ప్రసన్న కారు ఆపాడు. జమున పోస్టు బాక్స్ దగ్గరికి వెళ్ళి బ్యాగ్లో నుంచి ఉత్తరం తీసి దాన్ని బాక్సులో వేసే ముందు శ్రద్ధగా చూడడం, ఆ అడ్రస్ దగ్గర పెదవులకి ఆనించుకుని బాక్సులో మెల్లగా జారవేయటం, వెనక్కి తిరిగే ముందు ఆగి మళ్ళీ పోస్ట్ బాక్సులో వేళ్ళు పోనిచ్చి ఉత్తరం పడిందా లేదా అని చూడటం, అతను ఇదంతా గమనిస్తూనే ఉన్నాడు. జమున వెనక్కి తిరిగేసరికి ప్రసన్న అక్కడ నిలబడి ఉన్నాడు. ఓహ్, నువ్వా ప్రసన్న అంటూ జమున నవ్వుతూ పలకరించింది. ఎవరికో ఆ ప్రియమైన ఉత్తరం. ప్రియమైన ఉత్తరమా? అలా ఏం లేదే, అలా ఎందుకు అడిగావు? నువ్వు పోస్టు చేసే పద్ధతి చూస్తుంటే మరి అలాగే అనిపిస్తుంది. నువ్వు మరీ ప్రసన్న, భలే అర్థాలు తీస్తావు. ఆ అనటంలో ఏం జవాబు చెప్పాలో తెలియక నవ్వుతూ తీసి పారేసినట్టుగా అంది. ఆ ఇద్దరు ఇంటికి వస్తుండగా ప్రసన్న అడిగాడు, నాకు నీ ఫ్రెండ్ వివరాలు వద్దు కానీ మా ఇద్దరిలో ఎవరికి ప్రథమ స్థానం ఇస్తావు చెప్పు? నీ ప్రియమైన ఫ్రెండ్కా నాకా? జమున ఒక క్షణం ఆలోచించి, ఇందులో ఒకరు ప్రథమం ఇంకొకరు ద్వితీయం అనే ప్రసక్తే లేదు, ఎవరి స్థానం వారిదే. ఇప్పుడు దీపు ఉన్నాడు. దీపు అంటే నాకు చాలా ప్రాణం. అంత మాత్రం చేత నువ్వంటే తక్కువ భావం ఉందని అనగలనా? ఇది కూడా అంతే, ఎవరి ప్రత్యేకత వారిదే. ఆ మాట వినగానే ప్రసన్న మౌనంగా ఉండిపోయాడు. ప్రసన్న భారంగా నిట్టూరుస్తూ, నీకో విషయం తెలుసా జమున? ఒక్క స్త్రీయే ఇలా మాట్లాడగలదు, మగవాడు ఇలా చెప్పలేడు. అతని ఇష్టం ఎక్కడో ఒకచోటనే ఉంటుంది, కానీ స్త్రీ అలా కాదు. నేను దానికి ఒప్పుకుంటాను ప్రసన్న. ఎందుకంటే పురుషుడి కంటే స్త్రీది ప్రేమించే మనసు ఎక్కువ అవ్వటం వల్ల. అంతేకాకుండా బాధ్యతల బరువు కూడా మగవాడి కంటే ఎక్కువ. సరే, ఒక్క మాట చెప్పు, నీ మనసును చూరగొన్న ఆ వ్యక్తి స్త్రీయా పురుషుడా? చూడు ప్రసన్న, నేను చెప్పను, నువ్వు తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యకు. ఒకవేళ తెలుసుకునే ప్రయత్నం చేశావనుకో, నీ నుంచి చాలా దూరం వెళ్ళిపోతాను అని జమున దృఢమైన కంఠంతో చెప్పింది. ఆ తరువాత ఇల్లు రాగానే కారు దిగి ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఈ సంఘటన జరిగి పది రోజులైంది. ప్రసన్న మళ్ళీ జమున కంటికి కనిపించలేదు. బెంగుళూరు వెళ్ళాలని, అక్కడ ఎగ్జిబిషన్లో పాల్గొనాలని ఎన్నెన్నో చెప్పాడు. మళ్ళీ జాడే లేడు. ప్రసన్న తనకి ఎంతో సాయం చేశాడు కాబట్టి తన వల్ల ప్రసన్నకి ఎటువంటి బాధ కలగకూడదని జమున ఆ రోజు సాయంత్రం ప్రసన్న ఇంటికి బయలుదేరింది. ఒక్కసారి అతన్ని కలిసి ముఖాముఖి అసలు విషయం అడిగేస్తే మనసు తేలికగా ఉంటుంది. అలా అనుకుంటూ వెళ్తుండగా జమునకి దారిలో ఉషా కనిపించింది. ఉషా జమునకి ఈ మధ్యనే పరిచయం అయింది. ఉషకి తల్లి లేదు, తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లికి ఉషా మీద ఎనలేని ఈర్ష్య.
చదువు కూడా మాన్పించింది. ఉషని రుక్కమ్మ రంగులద్దకం వేసే పని నేర్పించటానికి తీసుకొచ్చింది. ఉషకి తనతో చల్లగా ఆప్యాయంగా మాట్లాడే జమున అంటే చాలా ఇష్టం. జమున బస్టాండ్లో కనిపించగానే, అక్క నువ్వు మా ఇంటికి రావాల్సిందే, మా ఇల్లు ఈ సందులోనే, చాలా దగ్గర, రెండు నిమిషాల్లోనే మళ్ళీ వచ్చేద్దువు గాని అని అంది. ఉష జమునని ఇంటికి తీసుకెళ్ళి క్షణాల మీద ఉప్మా చేసి ప్లేట్లో పెట్టి తెచ్చి ఇచ్చింది. ఇప్పుడెందుకు ఉష వేళకాని వేళలోని అని జమున మొహమాట పడుతుంటే, నీకు మళ్ళీ భోజనం పెట్టే అవకాశం ఎప్పుడొస్తుందో తెలియదు కదక్కా అంటూ ఆప్యాయంగా అంది. అలా జమున ఉష దగ్గర నుండి బస్టాండ్కి వచ్చేసరికి ఏడు గంటలైంది. బస్సులో కూర్చొని బయటికి చూస్తుంటే జమున కనిపించింది. రుక్కమ్మ, బక్కయ్య, ఇప్పుడు ఉష, వీళ్ళంతా తను ప్రేమని పంచిస్తున్నానని అనుకుంటున్నారు. కానీ తాను పొందినంత ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? ఈ బ్రతుకులోని ఇన్ని ఎగుడు దిగుళ్ళు, కష్టాలు భరిస్తున్నానంటే ఆ వ్యక్తి నాకు ఇచ్చిన ప్రేమ వల్లే అని ఆలోచిస్తూ ఉండగా జనం హడావుడిగా ఉండడం కనిపించింది. బస్సులో నుంచి అందరూ దిగేస్తున్నారు. బస్సు చెడిపోయింది. అక్కడి నుంచి ఇంకో బస్సు వచ్చేసరికి ఇంకో అరగంట పట్టింది. టైం చాలా అయింది. తిరిగి వచ్చేటప్పుడు ప్రసన్న దించాల్సిందే అని అనుకుంది. ఇంత పొద్దుపోయి వెళ్తున్నాను, అసలు ప్రసన్న ఇంట్లో ఉన్నాడో లేదో అని అనుకుంటూ కాలింగ్ బెల్ కొట్టింది. ఆ టైంలో వచ్చిన జమునని చూసి నౌకరు ఆశ్చర్యపోయాడు. జమునని చూస్తూనే నౌకరు, అయ్యగారు లేరండి, ఈ రాత్రికి కూడా రారు. ఆ మాట వినగానే జమున నిట్టూరుస్తూ, ఒక చిన్న సాయం చేసి పెడతావా? కొంచెం వెళ్ళి ఆటో తెచ్చి పెడతావా? జమున అడిగిన తీరుకి అతను కాదనలేకపోయాడు. మీరు ఇక్కడే నిలబడండి మేడం, నేను ఇప్పుడే తీసుకొస్తాను అంటూ తలుపు దగ్గరికి వేస్తూ అతను వెళ్ళాడు. జమునకి అతని జాగ్రత్త చూసి నవ్వొచ్చింది. మంచి నౌకరే, ఇంటి విషయంలో చాలా జాగ్రత్త పరుడిలా ఉన్నాడు. నేను ఆ ఇంట్లో దూరి ఏదన్నా దొంగతనం చేస్తా అనుకున్నాడేమో అని అనుకుంటూ తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళింది. డ్రాయింగ్ రూమ్లో లైట్ వెలుగుతుంది. లోపల గదిలో డిమ్ముగా ఉన్న లైటు కనిపిస్తుంది. ఆ గది తలుపు గడియపెట్టి ఉంది. జమున అక్కడున్న సోఫాలో కూర్చొని పక్కనున్న పుస్తకం తీసి తిరిగేస్తుంది. ఇంతలో ఎక్కడి నుంచో ఏదో శబ్దం వినిపించింది. యథాలాపంగా జమున అది తన ఊహేమో అనుకుంది. కానీ మళ్ళీ వినిపించింది. జమున చెవులు శ్రద్ధగా ఆలకించాయి. సందేహం లేదు, ఎవరిదో మూలుగు, చాలా బాధగా, పళ్ళు బిగబట్టి గొంతు అణుచుకున్నట్టుగా మళ్ళీ మళ్ళీ వినిపిస్తుంది. జమున ఆ మూలుగు వినిపిస్తున్న వైపు వెళ్ళింది. ఆ మూసి ఉన్న గదిలో అద్దాల తలుపుల వెనక కర్టన్స్ ఉన్నాయి. ఆ రెండు కర్టన్స్ మధ్య లోపల నుంచి కనిపించిన దృశ్యం జమున చూడగానే దిగ్భ్రాంతి చెందింది. లోపల ప్రసన్న కుర్చీకి కట్టేసి ఉన్నాడు.
చేతులు పెడరెక్కలు విరిచి కట్టేసున్నాయి. నోటికి గుడ్డ బిగించి ఉంది. ఆ మూలుగు వస్తున్నది అతని దగ్గర నుంచే. అతను ఆ కట్లు విడిపించుకోవడానికి పెనుగులాడుతున్నాడు. ఒక్కోసారి ముఖం పైకెత్తి బందీ అయిన పులిలా గర్జిస్తున్నాడు. ఇదంతా చూస్తున్న జమునకి అనేక దృశ్యాలు మెరుపులా కదిలాయి. పనిపిల్లాడు ప్రసన్న లేడని చెప్పడం, తనని బయటనే ఉండమని ఇంట్లోకి రావద్దని ఆదేశించడం. ఇందులో అర్థం ఇదా? తను రాకపోతే ఎంత ప్రమాదం జరిగేది? దేవుడే తనని ఇలా పంపాడేమో అని అనుకుంటూ జమున గబగబా గది తలుపులు తెరిచి ప్రసన్న, ప్రసన్న అంటూ పరిగెత్తుకెళ్ళి అతని చేతులకి కట్టిన కట్లు విప్పింది. అతని నోటికి కట్టేసిన బట్ట లాగేసింది. నేను రాకపోతే ఎంత ప్రమాదం జరిగేది? ఆ పనికుర్రాడు రాస్కెల్, రోగ్లా ఉన్నాడు అని ఆవేశంగా అంటుంది. కట్లు ఊడిపోగానే ప్రసన్న కుర్చీలో నుంచి లేచాడు. అతని శరీరం నిటారుగా అయింది. జమునని చూడగానే అతని పళ్ళు బిగించాడు. అతని చేతులు వచ్చి జమున భుజాల్ని గట్టిగా పట్టుకున్నాయి. You bitch, bloody woman, you snake, I will kill you. నీ తల చితక్కొట్టేస్తాను, నీ రక్తం చూస్తాను, నిన్ను చంపే ముందు నువ్వు రమకి వేయించిన శిక్ష వేస్తాను అంటూ అతని ముఖం జమున ముఖం మీద కానింది. అతను జమున బుగ్గలు కొరికాడు. జమున ఆ నొప్పిని తట్టుకోలేక కెవ్వుమని కేక వేస్తూ ముఖం పక్కకి తిప్పుకుంది. అతని పళ్ళు పట్టుతప్పి జమున భుజాన్ని కాటేశాయి. పులి చేతిలో చిక్కిన లేడి పిల్లలా అయిపోయింది జమున పరిస్థితి.